కనకమ్మా, బియ్యం లేవంట.
బిర్యానీ బియ్యం
ఆ,
ఎంత?
50.
నిజమే?
నిజమే.
లే.
కొలత కొలత.
మరి కొలతే కదా, అందుకే కదా కొలిసేది. అవి ఇంటి జాగ్రత్తగా పెట్టి అక్కడ ఒలిగిపోతే.
మరి నువ్వేగా తొందరగా రా తొందరగా రా అన్నందుకు నేను తొందరగా వచ్చిన. ఏంది? నీకు మళ్ళీ నేను రోడ్డు మీద ఉంటానా? నేను ఎప్పుడు రోడ్డు మీద ఉన్నా?
24 గంటలు ఇందాక డబ్బాకి వెళ్ళావా, వెళ్ళావా, వచ్చావా, మళ్ళీ వెళ్ళావా, వచ్చావా?
అవును మరి పోవాల్సి వచ్చింది.
మరి అందుకే నేను అంటున్నాను పోవాల్సి వచ్చింది కాబట్టి.
ఓవర్ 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 కలిసిండు.
ఎప్పుడు?
ఇప్పుడు.
ఎవరు?
ఏం వండింది మీ అమ్మ అంటే, మా అమ్మ ఇంకా అన్నం పెట్టలేదంటే రా తిందు రా నేను తినిపిస్తా అంటాడు తెలుసా. అసలు చూడు ఎంత మంచోడు.
ఎందుకు వచ్చినాయి అబద్ధాలు సాయికు, అలా మాట్లాడుకో.
నిజం కనుక నేను తినిపిస్తా రా అన్నాడు. అడుగుదాం, ఈసారి కలిసినప్పుడు నువ్వు అడుగు, ఆ మాట అనలేదు అని అడిగితే నన్ను అప్పుడు నన్ను అడుగు.
అలాగే. ఎందుకు నచ్చి వస్తుంది ఎందుకు?
మరి నువ్వు నీ నత్తి నాకు అంటింది.
ఎంత తేలికో బిర్యానీ. ఆ బిర్యానీ బాబు, బిర్యానీ చేయాలి ఎవరిని వచ్చినా అయ్యో అయ్యో అంటారు. నేను ఏదైనా సెకండ్లో చేసేస్తాను.
అసలు బిర్యానీ ఇట్లా ఉంటారు, నేను వండి చూపిస్తా చూడు. నా స్టైల్ తిని చూడు, అసలు వదిలిపెట్టవు నీ జన్మలో.
వద్దమ్మా, నీ స్టైల్ మాకు తెలుసు కానీ మాట్లాడుకో.
అసలు ఒప్పుకో, అసలు ఒప్పుకోవు చూడు కనుక నువ్వు.
నీ స్టైల్ చాలా చూసాం. అదే మరి
నేను వండింది బాగుంటుంది అంటే.
అది తెచ్చి దీంట్లో పెట్టాలమ్మా.
ఏది తెచ్చి పెట్టచ్చు, అదేమో పెద్ద బ్రహ్మ విద్యనా ఏంది?
అది తెచ్చి పెట్టు, ఇందా పెట్టు,
తీయద్దీను.
జాగ్రత్త మసిగుడ్డ పట్టుకో.
2 నిమిషాల్లో దాన్ని అక్కడ పెట్టేస్తా. రెడీనా?
రెడీ
1 2 3 యాక్షన్. చూడు ఇటు చూడు కనకమ్మ.
బాబు, జాగ్రత్త అమ్మో.
ఓ ఓ కనకమ్మ పట్టుకో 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 తొందరగా పట్టుకో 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 పట్టుకో.
పెట్టి పెట్టి యాక్షన్ లేదు, దాంట్లో పెట్టేయ్ అంతే. చూసావు కిటుకు ఎంత బాగుందో?
అదేందో అక్కడే వండితే అయిపోయేదిగా.
అక్కడ వండదు, దీంట్లో అయితే బాగుంటుంది, కరెంటు దాంట్లో లేదు.
అందరు గ్యాస్ మీద బాగుంటుంది అంటే నువ్వు కరెంట్ దాని మీద బాగుంటుంది అంటున్నావు.
అదే మరి వాళ్ళకి తెలిసింది.
గ్యాస్ వేస్ట్ అవుతుంది, ఆపేనా?
వద్దుండు, నేను ఆపమన్నప్పుడే ఆపు, నువ్వు ముందే పరిగెట్టేకు.
ఓకే ఓకే. ఈరోజు సాంబార్ బిర్యానీ అండి మా ఇంట్లో. ఓ అమ్మ నీళ్ళు అన్నీ పోయినాయి.
నువ్వు వెనక సోదు పెట్టుకో, సోదు అమ్మ అంటే నువ్వు సోదు పెడతా ఉంటావు, నాకు సిరాకు వచ్చేస్తుంది బాబు. ఛీ,
కనకమ్మ నీళ్ళు ఎక్కువ పోసుకోవాలి ఎప్పుడైనా.
నీళ్ళు ఎక్కువే పోసా.
చూసా, కుక్కర్ అనేటప్పుడు అది వేసాను కదా, చిటుకుని అయిపోయింది.
అది నీకు తగలదు, అది నేనే సెట్ చేయాలంటే.
సెట్ చెయ్యి,
సెట్ చేసానా?
చెయ్యి.
ఏంటో అర్థం కాదు.
అమ్మా అర్జెంట్ అమ్మా.
నేనా యాక్షన్లు చేయొద్దు కనకమ్మ. పట్టుద్ది, ఎందుకు పట్టదు ఇది? ఎవరి కోసం పట్టదు? పట్టింది. అది కరెక్ట్గా సెట్ అవ్వాలి, అప్పుడు పట్టుద్ది. ఇదేందో ఒరిగింది. ఓ అసలు ఇది సెట్ కావట్లేదు దీని మీద. అది టీ కాచుకునేది అయితే కూరగాయ ముక్కలు పెట్టినావు చూడు నువ్వు, ఏం చెప్పాలి నీకు. అదే మరి పాలు కాసుకునే దాంట్లో నువ్వు కూరగాయ ముక్కలు పెట్టినావు. అది ఈరోజు ఉడకదులే. దా, ఈ టమాటా పాడైపోయిందా? టమాటా పాడేసినావు.
కుళ్ళిపోయింది, పైకి వెళ్ళిపోతా ఉంది. నలబెట్టింది కూడా అంతే.
ఇదిగో నా మాటని, ఇది దీంట్లో వేయి, దీంట్లో ఉడకదు.
ఏంటైనా
ఇదిగో దీంట్లో వేయి, దీంట్లో వేసి ఉడకబెట్టు, ఉడుకుద్ది.
ఏ
అది కాలిపోతుంది, కింద అంతా పాడైపోతుంది.
మరి పాలే
నేను
అయ్యి అది కాలుతున్నాయి. పట్టుకుని తిప్పేసేదాన్ని కదా, అన్ని మార్పులు వచ్చేసాయి. యాక్షన్ చేయకు. ఒక మనిషి బాధపడేటప్పుడు నవ్వకూడదు, అర్థమవుతుందా?
లేకపోతే అది కాలుతుందని నేను అప్పటి నుంచి చెప్తున్నా ఇంతకుముందు.
నువ్వు వీడియో యాక్షన్ చేస్తున్నావు చేసాను, పట్టుకో. నువ్వు పట్టుకో, వీడియో యాక్షన్ చేస్తున్నావు చేసి నువ్వు పట్టుకో, కాలుతున్నావు చూద్దాం.
గుడ్డ కాలింది,
ఇదేంటి ఇలా అయిపోయింది?
గుడ్డ.
అయ్యయ్యో, నువ్వు అందుకే మరి వంట తీయలేదు, వీడియో తీయకు.
ఓ my God,
నా నిక్కరమ్మ ఇది, నా నిక్కరమ్మ ఎంత అందంగా ఉండేదో నేను నిక్కర వేసుకుంటే.
అమ్మా
సాయిసుని సీరియస్ చెబుతున్నాను, నువ్వు వంట చేసినట్టు నువ్వు నన్ను సుత్తి పెట్టుకో.
నాకు కడుపు నొప్పి వస్తుంది.
ఓవరాక్షన్ చేస్తున్నావు. అయ్యయ్యో.
గిన్నె మొత్తం పాడు.
ఈ మాట నేను ఫోన్ చేసి మీ అమ్మకి చెప్పబోతాడు. నవ్వుతున్నాడు వీడి.
నువ్వు చేసిన తప్పుకి నన్ను అంటావు ఎందుకు కనకమ్మా?
మళ్ళీ క్లీన్ చేస్తాడండి మాట్లాడితే. నేను కొన్నాళ్ళు క్లీన్ చేశాను, నేను ఆపేసాను, వీడి క్లీన్.
లేకపోతే అది కాదని నీకు ఎప్పటి నుంచో చెప్తున్నా నేను.
నువ్వు చెప్పలేదు, దాంతో ఉంది కదా, నువ్వు చెప్పిన వల్ల నేను తీసాను.
ఇప్పుడు చూడు, దీంట్లో నీళ్ళన్నీ పోయి ఉంటాయి చూడు, ఆవిరై ఉంటాయి చూడు. ఈరోజు అదిగో
అయ్యి బాబు, నువ్వు అసలు వీడియో తీకు, నువ్వు వీడియో తీకు, నాకు దిష్టి తగులుతుంది, వీడియో తీకు. ఎంత ప్రయత్నం చేస్తున్నావు? నీళ్ళు అయిపోయినాయి అయిపోయినాయి అన్నావు చూసావు, ఏయి చెప్పు.
అది పైకి లేచింది చూడు తీయగానే. నేను చెప్పిన దానికి విజిల్ లేదు, వద్దు అంటే నా మాట.
నువ్వు ఎందుకు టచ్ చేసావు? తొందరగా అయిపోతున్నావు, టచ్ చేయకు అని చెప్పాను. నువ్వు నవ్వుక సాహిత్యం సీరియస్గా చెప్తున్నాను ఏంటనుకుంటున్నావు?
అమ్మ, నేను బయటికి పోతున్నాను, వండుకో అమ్మా.
వెళ్ళిపో.
ఇదిగో కాకరకాయ కూడా ఈ దాంట్లో.
కాకరకాయ ఏమన్నావు కదా నువ్వు, వెయ్యకపోతే నన్ను అడుగు నువ్వు.
ఇదిగో. వద్దులే, పడేస్తా దీన్ని.
ఓయ్, నేను ఎప్పుడు చేసుకుంటాను పెట్టు.
ఎండిపోతుంది ఇది, నీలానే వయసు అయిపోతుంది దానికి.
ఎండిపోయినా పర్వాలేదు పెట్టే. నీకు వయసు అయిపోయింది, ముడ్డి కింద 30 వచ్చినా పెళ్లి లేదు ఏమీ లేదు, పిల్లలు పుట్టిన వెదుగుడప్పుడు నువ్వు తాతో ఇలా ఏంట్రా అంటావు అప్పుడు.
ఎట్లా ఎట్లా అంట, ఎట్లా అంట?
ఏంట్రా పిలిచేవురా, వయసు అయిపోయిందిరా నాకు అంటావు, అని నవ్వుతా కూర్చుంటావు.
ఇది ఎట్టుంది, ఇది ఎట్లుంది, వంకాయ ఎట్లుంది?
వంకాయ
ఇలా ఉంటా నేను, ముసలోడైనా ఇట్లుంటా.
బాగానే ఉంది, అలాగే అందరూ అలాగే అనుకుంటారు.
చూస్తుండు, నువ్వు చచ్చిపోయిన నీ ఆత్మ పైన ఉన్నా సరే నన్ను చూస్తూ ఉండు, ఇదిగో ఇలా ఉంటా.
అలాగే మొట్టిగా ముడతా ఉంటాను నేను, చూస్తూ ఉండను నేను.
ఇది వంకాయ.
నువ్వేమన్నావురా, నాకు బొమ్మ కట్టించాలన్నావు, కట్టించలేదా అని అంటాను.
బిర్యానీ రెడీ.
వా శరణ్ బాబు ఇలాగే చేస్తాడు కమ్మగాని.
బాగుంది బిర్యానీ, బాగుంది.
ఇప్పుడు ఏమి వేయాలి దీంట్లో?
ఇంకేమన్నా వేసినావు అన్నీ.
మర్చిపోయాను. ఏ కూరగాయల బాక్స్ ఇది?
కూరగాయల బాక్సా? ఇదిగో కూరగాయలు ఏడు ఉన్నాయి చూడు.
అవి కాదు, ఇప్పుడు నేను అది మన ఇంట్లో పాత కూరగాయలు,
రెడ్ కలర్ బాక్సా?
కూరగాయలు దాంట్లో ఉండి కదా, ఆలుగడ్డ, ఎల్లుల్లిపాయ, అల్లం ముక్క అన్నీ ఉండి కదా.
ఆ బొచ్చ ఎక్కడే పెట్టినావు నువ్వు? ఇక్కడి నుంచి తీసి మళ్ళీ ఆడబెట్టినావు.
మరి ఏమైంది? అదే నేను అంటున్నాను, పట్టుపోయింది తెలిస్తే కదమ్మా.
ఎలకలు తిన్నాయేమో. ఎలకలు తిని ఉంటాయి కనుకమ్మా. ఎలకలు తప్ప ఇంకెవరు తినరు.
అసలు అసలు ఎల్లుల్లిపాయలు ఉండేది, అల్లం ముక్క ఉండేది.
ఇగో ఇక్కడ నువ్వు ఈ ముక్క పెట్టినా ఈ ముక్కను కూడా ఎత్తుకొని పోతాయి చూడు.
నువ్వు ఆరగించు అస్తమానుని
బఠానీలు, బఠానీలు ఆడ దొరికినాయి నీకు?
కొంటే వస్తాయి. నువ్వు డబ్బులు ఎదపో, ఏ ఏ వస్తువు వస్తుంది, ఏ వస్తువు రాదు.
ఇదేంది కాఫీ పౌడరా?
అవును, ఏమిటంటే
ఇది చూడు, పడుకుంది చూడు కింద.
రండి. నువ్వు నువ్వు కెమెరా పెట్టిన కానించి కింద అల్లకల్లోలం అయిపోతున్నాయి.
అబ్బా, కెమెరా పెడితేనే అల్లకొల్లం అయిపోతున్నాయి అంట.
మాట వాడుకో.
నేను బయటికి పోతున్నా, నువ్వు వండుకో.
వెళ్ళు.
వండిన తర్వాత నన్ను పిలువు.
బయటికి పోతున్నావు, బయటికి పోతున్నావు అంటున్నావు, ఇక్కడే ఉంటున్నావు.
నేను పోతున్నా కానీ.
కూరగాయలు విచిత్రంగా ఏమయ్యమ్మా ఏంటమ్మా?
ఏంటి?
కూరగాయలు.
కూరగాయలు ఎలకలు తీసపోయినాయి కానీ నేను బయటికి పోతా, ఫోన్ చేయి నాకు.
Okay.
Tata, bye bye, see you.
ఎవరు రమ్మంటున్నారు?
ఎవరు రమ్మంటారు నాకు? ఇక్కడ తెలిసిన వాళ్ళు లేరా ఎవరు నాకు?
అదే మరి ఎవరు రమ్మంటున్నారు అంటున్నప్పుడు
నీ ఊరు నా ఊరు అయిపోయింది. పోయి వస్తా.
వెళ్ళు.
పోయి వాటర్ వాషింగ్ ఉందిగా, వాషింగ్ అన్న దగ్గర కూర్చొని వస్తా, కొంచెంసేపు ముచ్చట్లు పెట్టి వస్తా. నీకు తెలియదులే, వాషింగ్ అన్నా తెలియదు నీకు.